Pandu Mirchi మామిడల్లం పచ్చడికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. పండు మిరపకాయలు పది, మామిడల్లం ఇరవై గ్రాములు, తాలింపు దినుసులు ఒక టీ స్పూన్, ఎండుమిరపకాయలు రెండు, కరివేపాకు రెండు రెమ్మలు, తరిగిన వెల్లుల్లి ఒక టీ స్పూన్, పంచదార చిటికెడు, ఉప్పు తగినంత, నిమ్మరసం అరకప్పు, మెంతిపొడి చిటికెడు, నూనె అరకప్పు, ఇంగువ చిటికెడు.
ఫస్ట్ మామిడల్లం వేసుకోవాలండి. దీన్ని ఒక్కసారి మిక్సీ పట్టుకోవాలి.
ఓకే,
చాలండి,
చాలా సరిపోతుందా ఇలాగా? కొంచెం నలుగా.
సరిపోతుందండి, సరిపోతుంది.
ఓకే,
తర్వాత పండు మిరపకాయలు వేసుకోవాలండి. తర్వాత సాల్ట్ వేసుకోవాలండి. ఇది బాగా మెత్తగా అయ్యేదాకా పట్టాలండి.
సరిపోతుందా ఇలాగా?
సరిపోతుందండి. ఇంకొకసారి వేయాలి. స్పూన్, వేరే స్పూన్ ఇవ్వండి. దీంట్లో కొంచెం షుగర్ వేయాలండి, లైట్గా అండి.
దీంట్లో కూడా కొంచెం షుగరా? ఓకే,
ఒక హాఫ్ స్పూన్ ఆవపిండి అండి, ఒక హాఫ్ స్పూన్ మెంతిపిండి అండి.
ఇది మళ్ళీ పట్టాలా? సరిపోతుందా?
సరిపోతుందండి. ఇది ఒక బౌల్లోకి తీసుకుందాం.
ఓకే, ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేనా?
ఆన్ చేయండి. దీన్ని ఒక బౌల్లో తీసుకోవాలండి.
ఇది నేను బౌల్లోకి తీస్తాను, మీరు ఇందులో ఆయిల్ వేసుకోండి. ఓన్లీ తాలింపుకేనా?
కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి.
ఎక్కువగానే పడుతుందా? ఓకే.
తర్వాత తాలింపు గింజలు వేయాలండి. తర్వాత చాపుడు గార్లిక్ వేసుకోవాలండి ఒక స్పూను. తర్వాత చిటికెడు ఇంగువ వేసుకోవాలండి.
ఓకే.
ఎండుమిరపకాయ వేయాలండి. కొంచెం కరివేపాకు వేయాలండి.
సో ఇప్పుడు ఈ ప ఇది దీంట్లో వేస్తారా, అది దీంట్లో వేస్తారా?
ఇది పాన్లో వేస్తానండి ఒకసారి.
వేస్తారా? ఓకే
ఇది ఒక రెండు నిమిషాలు ఆగిన తర్వాత నిమ్మరసం కలపాలండి.
ఓకే ఓకే. సో అప్పుడైతే చేదు రాకుండా ఉంటుంది కదా.
అవునండి, వెంటనే వేడి మీద కలిపితే చేదు వస్తుంది.
ఓకే ఓకే, ఇప్పుడు కలిపేయచ్చా ఇంకా?
ఇంకా చల్లారిందండి, ఇంకా కలపచ్చు.
ఓకే, సో రెడీయా పచ్చడి?
రెడీ అండి.
Very nice.
ఈ నిమ్మరసం వేయటం వల్ల వెంటనే తినేసేయొచ్చండి.
ఓ అంటే ఏమి కొంచెం ఊరనివ్వటం అలా ఏం అక్కర్లేదు అనమాట.
అంటే అక్కర్లేదండి, మామూలుగా పండుమిరపకాయ పచ్చడి పెట్టగానే తినలేము.
అవునవును.
నిమ్మరసం మామిడల్లం కలిపితే వెంటనే పెట్టుకోవచ్చండి.
Okay okay, ready.
Ready అండి.
ఓకే, చూసారు కదండి, పండుమిర్చి మామిడల్లం పచ్చడి కూడా రెడీ అయిపోయింది.